వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
3 నెలల వ్యవధిలోనే 17.35 లక్షల వెండి ఆభరణాలకు హాల్మార్కింగ్ యూనిక్ ఐడెంటిఫికేషన్ HUID చిహ్నం వేసినట్లు ప్రభుత్వ గణాంకాలు వెల్లడించాయి. ఆభరణాల విక్రేతలు, వినియోగదారుల నుంచి హాల్మార్కింగ్కు విశేష ఆదరణ లభిస్తోందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. 2025 సెప్టెంబర్ 1 నుండి హాల్మార్కింగ్ ఉన్న ప్రతి వెండి వస్తువుకు HUID మార్కింగ్ను ప్రభుత్వం తప్పనిసరి చేసింది. హాల్మార్కింగ్ పొందిన వెండి ఆభరణాల స్వచ్ఛత 9,25,800గా ఉందని పేర్కొంది. వాణిజ్య లోటును భర్తీ చేసుకునే దిశగా రష్యాకు ఎగుమతులను మరింతగా పెంచుకోవటానికి ఆస్కారముందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. వినియోగ వస్తువులు, ఆహార ఉత్పత్తులు, వాహనాలు, ట్రాక్టర్లు, భారీ వాణిజ్య వాహనాలు, స్మార్ట్ ఫోన్స్ లాంటి ఎలక్ట్రానిక్స్ మొదలైన విభాగాల్లో అవకాశాలున్నాయని ఆయన పేర్కొన్నారు. ద్వైపాక్షిక వాణిజ్యం $70 బిలియన్ చేరుకుందన్నారు. అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ అనిల్ అంబానీ గ్రూప్పై ఈడీ చర్యలు తీసుకుంది. Reliance Home Finance Limited, Reliance Commercial Finance Limited, Yes Bank మోసాల కేసులో ఈడీ తాజాగా 1120 కోట్ల విలువైన 18కి పైగా ఆస్తులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బ్యాంక్ అకౌంట్లలో బ్యాలెన్స్, అన్కోటెడ్ ఇన్వెస్ట్మెంట్లను అటాచ్ చేసింది. డాలర్ మారకంలో రూపాయి పతనం కొనసాగుతోంది. ఫారెక్స్ మార్కెట్లో మంగళవారం మరో 43 పైసలు తగ్గి ఆల్ టైమ్ కనిష్టమైన 89.96 వద్ద ముగిసింది. ఇంట్రాడేలో 90 వరకు పడింది. ఈ ఏడాది ఆసియాలో ఎక్కువ విలువ కోల్పోయిన కరెన్సీగా కొనసాగుతోంది. డాలర్తో పోలిస్తే ఇతర ఆసియా దేశాల కరెన్సీలు నిలకడగా లేదా కొద్దిపాటి నష్టంతో ట్రేడవుతున్నాయి. రూపాయి మాత్రం ఈ ఏడాది 4.4% మేర విలువ కోల్పోయింది. వార్నర్ బ్రదర్స్ డిస్కవరీకి చెందిన టీవీ, సినిమా స్టూడియోలు, స్ట్రీమింగ్ విభాగాన్ని కొనుగోలు చేయడానికి నెట్ఫ్లిక్స్ ఒప్పందం కుదుర్చుకుంది. కొనుగోలు విలువ దాదాపు 6.48 లక్షల కోట్లుగా ఉండనుంది. శుక్రవారం ప్రకటించిన ఒప్పందం ప్రకారం ఒక్కో షేరుకు $28 నెట్ఫ్లిక్స్ చెల్లిస్తోంది. అక్టోబర్లో పారామౌంట్ చేసిన $60 బిలియన్ బిడ్ను వార్నర్ బ్రదర్స్ బోర్డు తిరస్కరించింది. ఈ క్రమంలో నెట్ఫ్లిక్స్ ఒప్పందం కుదుర్చుకుంది. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,19,300 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,150 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,450 రూపాయలుగా ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,30,300 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,92,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 89 రూపాయల 35 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 104 రూపాయల 62 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 119 రూపాయల 33 పైసలుగా ఉంది.
ఆర్బీఐ రెపో రేటును తగ్గించిన నేపథ్యంలో శుక్రవారం దేశీయ సూచీలు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 447.05 పాయింట్ల లాభంతో 85,712 వద్ద ముగిసింది. నిఫ్టీ 152 పాయింట్లు పెరిగి 26,186 దగ్గర స్థిరపడింది. ఆసియా మార్కెట్లలో జపాన్ నష్టపోగా మిగతావి లాభపడ్డాయి. ఐరోపా సూచీలు మెరుగ్గా ట్రేడ్ అయ్యాయి.